ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయపునే గౌరమ్మ, ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయపునే గౌరమ్మ. తంగేడు పువ్వప్పునే గౌరమ్మ, తంగేడు కాయపునే గౌరమ్మ, తంగేడు పువ్వప్పునే గౌరమ్మ, తంగేడు కాయపునే గౌరమ్మ. తంగేడు చెట్టు కింద ఆట సిల్కలారా, పాట సిల్కలారా, కల్కి సిల్కలారా, కందుమ గుడ్డలు, రాను ఓను అడుగులు, తీరు ఉద్రాక్షాలు, తారు గోరింటాలు, ఘనమైన పన్న పువ్వే గౌరమ్మ, గజ్జల ఒడ్డానమే గౌరమ్మ, ఘనమైన పన్న పువ్వే గౌరమ్మ, గజ్జల ఒడ్డానమే గౌరమ్మ. ఏమేమి పువ్వ పునే గౌరమ్మ, ఏమేమి కాయ పునే గౌరమ్మ. గుమ్మడి పువ్వ పూనే గౌరమ్మ, గుమ్మడి కాయ పూనే గౌరమ్మ. గుమ్మడి చెట్టు కింద ఆట సిల్కలారా, పాట సిల్కలారా, కలికి సిల్కలారా, కందుమ గుడ్డలు, తీరు ఉద్రాక్షాలు, తారు గోరింటాలు, ఘనమైన పాన పూనే గౌరమ్మ, గజ్జల ఉడ్డానమే గౌరమ్మ, ఘనమైన పాన పూనే గౌరమ్మ, గజ్జల ఉడ్డానమే గౌరమ్మ. ఏమేమి పువ్వ పునే గౌరమ్మ, ఏమేమి కాయ పునే గౌరమ్మ, ఏమేమి పువ్వ పునే గౌరమ్మ, ఏమేమి కాయ పునే గౌరమ్మ. రుద్రాక్ష పువ్వ పునే గౌరమ్మ, రుద్రాక్ష కాయ పునే గౌరమ్మ, రుద్రాక్ష పువ్వ పునే గౌరమ్మ, రుద్రాక్ష కాయ పునే గౌరమ్మ. రుద్రాక్ష చెట్టు కింద ఆట సిల్కలారా, పాట సిల్కలారా, కలికి సిల్కలారా, కందుమ గుడ్డలు, రాను ఓను అడుగులు, తీరు ఉద్రాక్షాలు, తారు గోరింటాలు, ఘనమైన పానపునే గౌరమ్మ, గజ్జలు ఒడ్డానమే గౌరమ్మ, ఘనమైన పానపునే గౌరమ్మ, గజ్జల ఒడ్డానమే గౌరమ్మ. ఏమేమి పువ్వ పునే గౌరమ్మ, ఏమేమి కాయ పునే గౌరమ్మ, ఏమేమి పువ్వ పునే గౌరమ్మ, ఏమేమి కాయ పునే గౌరమ్మ. కాకర పువ్వ పునే గౌరమ్మ, కాకర కాయ పునే గౌరమ్మ, కాకర పువ్వ పునే గౌరమ్మ, కాకర కాయ పునే గౌరమ్మ. కాకర చెట్టు కింద ఆట సిల్కలార, పాట సిల్కలార, కలికి సిల్కలార, కందుమ గుడ్డలు, రాను ఓను అడుగులు, తీరు ఉద్రాక్షాలు, తారు గోరింటాలు, ఘనమైన పానపునే గౌరమ్మ, గజ్జల గో ఒడ్డానమే గౌరమ్మ, ఘనమైన పానపునే గౌరమ్మ, గజ్జల ఒడ్డానమే గౌరమ్మ.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయపునే గౌరమ్మ, ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయపునే గౌరమ్మ. చామంతి పువ్వప్పునే గౌరమ్మ, చామంతి కాయపునే గౌరమ్మ, చామంతి పువ్వప్పునే గౌరమ్మ, చామంతి కాయపునే గౌరమ్మ. చామంతి చెట్టు కింద ఆట సిల్కలార, పాట సిల్కలార, కల్కి సిల్కలార, కందుమ గుడ్డలు రాను ఓను అడుగులు, తీరు ఉద్రాక్షలు తారు గోరింటాలు, ఘనమైన పానపునే గౌరమ్మ, గజ్జల ఒడ్డానమే గౌరమ్మ, ఘనమైన పానపునే గౌరమ్మ, గజ్జల ఒడ్డానమే గౌరమ్మ. ఆ పూలు తెప్పించి గంధములు కడిగించి కుంకుమల జాడి మానోము మాకివ్వవే గౌరమ్మ, నీ నోము నీకిత్తుమే గౌరమ్మ, మానోము మాకివ్వవే గౌరమ్మ, నీ నోము నీకిత్తుమే గౌరమ్మ.